హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్చి ఇరవై ఏడు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం శతభిషం రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. యోగం సాధ్యం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి శుభం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. కరణం గరజి ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. మరల తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభం. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల యాభై ఒక నిమిషం వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మీనం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఆరు గంటల మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఏడు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.